ఇంకా నాకు టూ డేస్ అయితే ఉంది. ఈరోజు టూ, రేపు one, one day, two day, two days మాత్రమే ఉంది. So so welcome back so welcome back. ఈరోజు వచ్చేసి డే ఈరోజు వచ్చేసి day ten day ten nine days అయితే డే టెన్ నైన్ డేస్ అయితే ఉంది. నైన్ డేస్ లేదు, యాక్చువల్గా టూ డేస్ అయితే ఉంది నా ఛాలెంజ్ కంప్లీట్ అవ్వడానికి. ఎందుకంటే ఈరోజు రేపు ఈరోజు రేపు ఈ రెండు రోజులే ఉంది నా ఛాలెంజ్ కంప్లీట్ అవ్వడానికి. ఈ రెండు రోజుల లోపల అయితే నేనైతే ఇల్లు వదిలేసేసి, I mean sorry ఇల్లు వదిలేసేసి వచ్చేసి నైన్టీన్త్ రోజు. But what I'm going to do is ఈరోజు నుంచి అయితే ఈరోజు రేపు లోపల అయితే ఖచ్చితంగా నాకైతే ఫస్ట్ క్లయింట్ అయితే కావాలి. Because ఈ టూ డేస్ లోపల నేను సంపాదించలేకపోతే సెవెంత్ నేను డెలివరీ పెట్టలేను. సెవెంత్ నేను డెలివరీ పెట్టలేకపోతే నాకు నైన్టీన్త్కి అయితే అంటే సెవెంత్ నేను డెలివరీ పెట్టలేను. సెవెంత్ డెలివరీ పెట్టలేకపోతే నాకు ఆ ఛాలెంజ్ అయిపోయే లోపల నాకైతే MacBook రాదు. సో కాబట్టి నాకు టూ డేస్ టైం ఉంది. టూ డేస్ లోపల పెడితే నాకు సెవెంత్ డెలివరీ వచ్చేస్తుంది, ఈజీ అయిపోద్ది. సో ఛాలెంజ్ కంప్లీట్ అయిపోతే అది కూడా వచ్చేస్తుంది. So I have only two days left to make money to close my first client. కానీ ఇప్పుడు దాకా నేను కోల్డ్ కాల్ చేయలేదు. టూ డేస్ లోపల కోల్డ్ కాల్ చేయడం కాదు, MacBook కొనాలి. ఇప్పుడు దాకా నాకు కోల్డ్ కాలింగ్ ఎక్స్పీరియన్స్ లేదు, బుక్ చేసిన క్లయింట్ ఏమీ లేదు. Just I don't know nothing, just I cold cold call. I have to make money in two days. Two days లోపల అయితే మనీ సంపాదించాలి, ప్లస్ MacBook కొనాలి. అప్పుడు సెవెన్ డేస్ లోపల అయితే అది వచ్చేస్తుంది. So yeah two days journey అయితే చూపిస్తా. ఈరోజు అయితే కోల్డ్ కాల్ త్రీ థర్టీకి అయితే ముహూర్తం పెట్టాను. త్రీ థర్టీకి ముహూర్తం ప్లాన్ చేస్తాను. త్రీ థర్టీకి కోల్డ్ కాల్ చేసి స్టార్ట్ చేస్తున్నాను యుద్ధం. కోల్డ్ కాల్ క్లయింట్ దొరికేదాకా ఆగేది లేదు. సో యా మిగతాది రేపు వీడియోలో చెప్తాను. So yeah.